సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలంలో అమగొండపాళ్యం అటవీ ప్రాంతంలో ఏర్పాటైన నగర వనంలో కార్తీక వన భోజనాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, సామాజిక వన విభాగం డిఎస్ఓ శ్రీనివాసులు, పర్యాటక శాఖ జిల్లా అధికారి నరసయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తొలుత కలెక్టర్తో పాటు పాల్గొన్న అధికారులు ఉసిరి, తులసి, జమ్మి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ ప్రకృతిని, చెట్లను, వనాలను కాపాడడాన్ని బాధ్యతగా స్వీకరించాలి అని పిలుపునిచ్చారు. అనంతరం డిఎస్ఓ శ్రీనివాసులు మాట్లాడుతూ కోటి మొక్కల పెంపకమే లక్ష్యంగా జూన్ నుంచి మొక్కల పెంపకాన్ని చేపట్టి ఇప్పటి వరకు అరవై ఒక్క లక్షల మొక్కలు నాటినట్లు తెలిపారు. అదేవిధంగా డిఎఫ్ చక్రపాణి మాట్లాడుతూ జిల్లాలో పద్నాలుగు శాతం అడవులు, ఇరవై శాతం వృక్షజాతులు ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా క్విజ్, వ్యాసరచన పోటీలు నిర్వహించిన విజేతలైన విద్యార్థులకు బహుమతులను కలెక్టర్ అందజేశారు. అనంతరం క్రికెట్, హాకీ, ఫుట్బాల్ పోటీల్లో కలెక్టర్ పాల్గొని అందరినీ ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో డిపిఓ సమత, సిరికల్చర్ అధికారి శోభారాణి, సమాచార శాఖ ఏడీ పురుషోత్తం, జిల్లా దేవాదాయ శాఖ అధికారి నరసింహరాజు, డిఎస్ఓ ఉదయభాస్కర్, జిల్లా అధికారులు, ప్రజలు, విద్యార్థులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుకు తీసుకెళ్తున్నారు. కలెక్టర్ గారి సువర్ణ హస్తాల మీదుగా పవిత్ర మొక్కలైన ఉసరి మొక్క, తులసి మొక్క, అలాగే జమ్మి మొక్కల్ని మన ఆవరణలో నాటుతూ ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా అటవీ శాఖ తరపున, సమన్వయ శాఖల తరపున, జిల్లా పరిపాలనా విభాగం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓం మాపోహిష్టామయో భువః స్థానమూర్తే దదాతన మహేరణాయ చక్షురే
ప్రాంగణంలో.
అంటే ఆగస్టు నుంచి నవంబర్ వరకు నాలుగు నెలలు ప్రతి శనివారము ఒక కార్తీక వన వనమనం అనే కార్యక్రమం చేపట్టేవారు. కానీ ఈ సంవత్సరం మనం ఈ కార్తీక మాసంలోనే గత ఇద్దరు వర్ణించారు. ఈ కార్తీక మాసం ఎక్కువ ఎస్పెషల్లీ జనరల్ గా ప్రతి మాసం శివునికో విష్ణువుకో ఉంటుంది. కానీ కార్తీక మాసంలో శివ వైష్ణవులకి ఇద్దరికి ప్రత్యేకంగా సమానంగా పూజలు నిర్వహిస్తారు. అలాగే ఈ కార్తీక మాసంలో వనంలోనే ఈ వనభోజనం ఎందుకు చేయాలనే ఉద్దేశం ఎందుకు వచ్చిందంటే, వనాల్లో చేస్తే ఈ వనంలో ఏర్పాటు చేసుకుని ఇలా మీటింగ్ ఏర్పాటు చేసుకుని కార్తీక పురాణం గురించి మనం ఇక్కడ అందరం శ్రద్ధగా వింటే మనతో పాటు ఇక్కడ జీవించే జంతు జాతులు కానీ వృక్ష జాతులు కూడా ఆ కార్తీక పురాణం పురాణం యొక్క ఇంపార్టెన్స్ విని రోజు ఒక ఒక కథ ఒక పురాణం ద్వారా వినిపిస్తారు. సో ప్రతిరోజు ముప్పై రోజుల పురాణ గాథలు వినిపిస్తారు. ఈ రోజు ప్రత్యేక ప్రత్యేకత ఏంటంటే మనం చేయాలి. ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారిని జిల్ కలెక్టర్ గారు సత్యసాయి.
అందరికీ నమస్కారం. కార్తీక సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎఫ్ఓ చక్రపాణి శ్రీనివాస్ అండ్ మన జిల్లా అధికారులు, ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులు అందరికీ కూడా నమస్కారం అండి.
వేరే ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం వల్ల ఇవాళ తక్కువ సేపే మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా డిఎఫ్ఓ చక్రపాణి గారు చెప్పింది ఖచ్చితంగా పురాణ పరంగా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికత, ప్రకృతికి దగ్గరగా ఉండాలని చెప్పి ఈ యొక్క వన భోజనాలు మనం అనేది సంప్రదాయంగా జరుపుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు కూడా నాకు బాగా గుర్తు, ఆ కార్తీక మాసం వచ్చిందంటే పిక్నిక్ మాసంగా మనం భావిస్తూ ఉంటాం. ఖచ్చితంగా మామిడి తోటకో, ఉసిరి తోటకో, కొబ్బరి తోటకో వెళ్ళి ఉసిరి చెట్టును పూజించడం కానీ, లేదంటే అందరం ఫ్రెండ్స్, బంధువులు అందరూ కలిసి భోజనం చేయడం కానీ చూస్తూ ఉంటాం. అది చాలా ఆనందంగా ఉంటుంది ఆ కొద్దిసేపు కూడా. ఎందుకంటే మన అందరం కూడా నాలుగు గదుల మధ్యలో, నాలుగు గోడల మధ్యలో, లేదంటే ఆ కాంక్రీట్ జంగిల్ మధ్యలో బతుకుతూ ఉన్నాం. కానీ నేచర్లో బతకడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. పర్యావరణాన్ని ప్రేమించాలి. మనం ఏంటంటే దేవుడికి చాలా ఎక్కువ పూజలు చేస్తాం, పర్యావరణాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. దేవుడు పర్యావరణంలో ఉన్నాడని భావించుకుంటే ఆ మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు శివ స్వరూపం చూస్తే అర్ధనారీశ్వర రూపంలో ప్ర పురుషుడు, ప్రకృతి ఇద్దరు కలయిక మనం ఆ ఈ భగవత్ స్వరూపంగా ఉంటుంది. కాబట్టి మనం ఫిఫ్టీ పర్సెంట్ మన వాల్యూ, లేదంటే ఏమంటారు మన ఆదరణ, మన యొక్క శక్తిని కూడా పర్యావరణ పరిరక్షణకి మనం అందరం కూడా కృషి చేయాలి. ప్లాస్టిక్ ని విరివిగా వాడుకోకూడదు, మొక్కలు నాటాలి, వృక్ష ప్రసాదం, ఇంటికో చెట్టు, బడికో చెట్టు, ఇలా మనం అన్ని రకాలుగా కూడా మోటివేట్ చేస్తున్నాం అందరినీ కూడా మొక్కలు నాటడానికి. ఉన్న మొక్కలు కాపాడుకోవాలి, కొత్త మొక్కలు కూడా వేయడానికి మనం ట్రై చేస్తున్నాం. కానీ పర్యావరణం పట్ల ప్రతి ఒక్కరు కూడా కొంత బాధ్యతగా మెలిగినట్లయితే మనం అనుకున్నటువంటి గ్రీన్ ఆంధ్రప్రదేశ్ లేదంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించడానికి మనం అందరం కూడా సాధ్యపడుతుంది. సో భగవంతుడితో సమానంగా ప్రకృతిని కూడా ప్రేమించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.
M Mohan first M P C G J C Kotha first prize drawing competition.
Okay Pranavi, look here sir. Okay నాన్న,
E Tejaswini second C E C elocution competition first prize.
Okay నాన్న. Sir please look here sir.
V Kausalyabai essay writing competition.
Thank you sir. Tejaswi అటువైపు వెళ్ళు, అట్లే వెళ్ళాల. Tejaswi look here. Okay, అట్లే వెళ్ళు నాన్న.
Thank you very much sir. Kausalyabai అనేక కార్యక్రమాల ఒత్తిడిలో ఉన్నప్పటికీ అమ్మగొండపాళ్యం నగరవనం క్షేత్రస్థాయికి విచ్చేసి అటవీ శాఖ వారిని అభినందించడమే కాక కలెక్టర్ వారు వీరు
ఫ్రీగా ఉండండి. ఇలాంటి ఆఫీస్ ఈ సభలు పెట్టకుండా ఉంటేనే ఈసారి వనభోజనాలకు వస్తారు. ఇక్కడ ఏం ఉండకూడదు, మన అందరూ ఆ పిల్లల్లాగా ఆడుకుంటూ ఉండాలి అందరం ఇక్కడ అందరూ కూడా. Okay, thank you.
Forest area Amagondapalem నగరవనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హాజరైన ఆహ్వానితులందరికీ.